బులో అమ్మ అమ్మా అమ్మ రావమ్మా శక్తి వినీవమ్మా ఆది శక్తి వినివమ్మ మము సల్లగ దయతో చూడమ్మా వీడగ మనసును వేడదమమ్మ వేగమె కదలి రావమ్మ చల్లని తల్లి విమాయమ్మ కన్నుల చూడగ రావమ్మ బోలు అమ్మా అమ్మ రావమ్మ ఆది శక్తి వినివమ్మా అరుణ జయం బున పుట్టితివమ్మా అరుణకు అభయములిచ్చితివి హరిహరాదులకు అసాధ్యమైన ఆ బదలెల్లా బాపితివి బోలో అమ్మా అమ్మ రావమ్మ ఆది శక్తివి